సోషల్ మీడియాలో ఎక్కువ చూపించేది ఏంటంటే, so natural coconut oil వద్దు, మినరల్ ఆయిల్ వాడండి అని చూపిస్తున్నారు. సో దాని గురించి క్లారిటీ ఇస్తాను. కోకోనట్ ఆయిల్ వచ్చేసి మనకు so essential fatty acids, anti oxidants మరియు సో న్యూట్రిషన్స్, విటమిన్స్ ఉంటాయి అన్నమాట. అదే మినరల్ ఆయిల్ అయితే అది వచ్చేసి పెట్రోలియం జెల్ నుంచి డెరైవ్ అయ్యేటివి, దాంట్లో హైడ్రోకార్బన్స్ ఉంటాయి. ఓకే, సో కోకోనట్ ఆయిల్ వచ్చేసి హెయిర్ షాఫ్ట్కి వచ్చేసి అటాచ్ అయ్యి ఎమోలెంట్గా పనిచేస్తుంది, లూబ్రికెంట్గా పనిచేస్తుంది. తర్వాత హెయిర్ స్ట్రక్చర్ డ్యామేజ్ కాకుండా ఉపయోగపడుతుంది. తర్వాత హెయిర్ షాఫ్ట్ లోపలికి వెళ్ళేసి సో హెయిర్ ప్రోటీన్ లాస్ కాకుండా హెయిర్ ఫ్రాక్చర్ కానీ హెయిర్ చిట్లిపోకుండా కూడా ఉపయోగపడుతుంది. కానీ మినరల్ ఆయిల్స్ వచ్చేసి ఓన్లీ ప్రొటెక్షన్ లేయర్ లాగా ఫామ్ చేస్తుంది. ఇది వచ్చేసి హెయిర్ షాఫ్ట్లోకి వెళ్ళదు, హెయిర్ ప్రోటీన్ లాస్ను ఆపలేదు అనమాట. సో తర్వాత వచ్చేసి ఇది కోకోనట్ ఆయిల్ రెగ్యులర్ కామన్గా అవైలబుల్, చీప్గా అవైలబుల్ ఉంటుంది. మినరల్ ఆయిల్ వచ్చేసి మనకు ఎక్కువ కాస్ట్లీ ఉంటుంది. ఇవి ఎక్కువ సీరం కానీ తర్వాత స్ప్రేలు కానీ ఉపయోగిస్తూ ఉంటారు అన్నమాట. సో తర్వాత దీంట్లో anti dandruff, anti so bacterial effect ఉంటుంది. మినరల్ ఆయిల్ ఆ ఎఫెక్ట్ ఉండదు అనమాట. సో మనకు వచ్చేసి సైడ్ ఎఫెక్ట్స్ కూడా నేచురల్ ఆయిల్ కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉంటుంది. సో ఈజీగా అబ్జార్బ్ అయిపోతుంది. మినరల్ ఆయిల్ వచ్చేసి అబ్జర్వేషన్ ఏముండదు, జస్ట్ మాయిశ్చరైజేషన్ లాగా ఉపయోగపడుతుంది. ఇది వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you.